Hello all, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్లీ వ్లాగ్ పెట్టడానికి లేట్ అయింది. ఈ వ్లాగ్ ఏంటంటే నా బుజ్జి కన్నా భరతమాత గెటప్ వేసుకుందనమాట. దాని గురించి వ్లాగ్. ఇక్కడ చూడండి, వీళ్ళు యాక్చువల్గా republic day అంటేనే దానికి ముందు రోజు వేసేవేంటి, మనం మెహందీ పెట్టించుకుంటాము, ఇంకా ఎప్పుడు లేనిది మన స్కూల్ డ్రెస్సెస్ ఐరన్ చేసుకుంటాము. అబ్బా చిన్నప్పుడే బాగుండండి. ఇక్కడ చూడండి, నా బుజ్జి కన్నా భరతమాతలా రెడీ అయింది. ఎంత ముద్దుగా అనిపిస్తుందో అసలు. అబ్బా చాలా ఓపికతో రెడీ చేసుకుంది. అసలు రెడీ చేసుకుంటుందో లేదో అనుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కూడా ఆగలేదు. అసలు ఫొటోస్ తీసి తీయాలన్నా వీడియోస్ తీయాలన్నా సరిగ్గా తీయించుకోలేదు. దానికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అనే వెయిట్ చేస్తుంది. సో స్కూల్కి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. తనని ముందైతే పంపించేసి ఇంకా నేను కూడా స్కూల్కి స్టార్ట్ అయిపోయాను. తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే దానికి నెక్స్ట్ మళ్ళీ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, దానికి డ్రెస్ చేంజ్ చేయాలి కాబట్టి. ఇక్కడ చూసారా, ఇది మిల్కీ వాళ్ళ స్కూల్ అన్నమాట. అసలు వీళ్ళ స్కూల్లో అయితే ప్రతి ప్రోగ్రామ్ కానీ ప్రతిదీ కానీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. నాకు అదే నచ్చుతుంది. ఇక్కడ వాళ్ళ రిసెప్షన్ మేడం రాగానే నాకు బ్యాడ్జ్తో welcome చెప్పింది. సో మనం ఇప్పుడు స్కూల్కి అయితే ఎంటర్ అవుతున్నాము. నాకు స్కూల్కి ఎంటర్ అవుతుంటే మా చిన్నప్పుడు ఇండిపెండెన్స్ డే కానీ republic day కానీ మనం ఎంత బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అసలు. అవన్నీ ఆ డేస్ అన్నీ ఒక్కసారిగా మైండ్లో ఫ్లాష్ అయిపోయాయి. అరే అప్పుడే బాగుండే కదా లైఫ్ అనిపించింది నాకు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా రెడీ అయ్యారో అసలు. వావ్, చాలా క్యూట్గా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్లో ఎంత బాగున్నారు. యాక్చువల్లీ మన మహారాణి కోసమే వెయిటింగ్ అనమాట. అంతా అయిపోయింది అప్పటికే అని ప్రిన్సిపల్ మేడం కాల్ చేసింది నాకు, త్వరగా రండి భరతమాత కోసమే వెయిటింగ్ అని. అందుకని తొందర తొందరగా తీసుకొచ్చాను. చూడండి అసలు ఎలా ఊపుతుందో ఫ్లాగ్ పట్టుకొని, ఎంత ముద్దుగా అనిపిస్తుందో అసలు. డ్రెస్ కూడా భలే సెట్ అయింది దీనికి. అమ్మయ్య నేనైతే కూర్చున్నా అన్నట్టు ఉంది దాని ఫీలింగ్. దాని ముక్కు పుడక ఎప్పుడెప్పుడు పీకేద్దామా అని ముక్కు పుడక టచ్ చేసుకుంటుంది. ఆ హెయిర్ ఉంచుకోవట్లేదు. అబ్బబ్బా సర్ది చెప్పి నాకైతే అసలు తల ప్రాణం తోక్కొచ్చేసిందండి. చూడండి అసలు ఉండడమే లేదు, ఊరికే ఉంచుకోవట్లేదు, ఏదో ఒకటి పీకేస్తుంది. అక్కడ ఫోటో సెషన్ అయ్యేంత వరకైనా ఉంచుకుంటుందా లేదా అనేది నా టెన్షన్. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలందరూ మన అన్ని స్టేట్స్ని రిప్రజెంట్ చేస్తూ ఒక డ్యాన్స్ వీడియో చేశారు. ఇదైతే చాలా బాగుంది అసలు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళు ఒక డ్యాన్స్ చేస్తున్నారు. భలే క్యూట్గా అనిపించింది పిల్లల్ని చూస్తే. చూడండి చిన్న చిన్న పిల్లలు అందరూ ఇన్ని గెటప్స్లో ఎంత బాగున్నారు అసలు. వావ్.
ఇక్కడి వరకైతే పర్లేదు కానీ కాసేపు అయ్యాక చాలా ఏడ్చేసింది అసలు స్టేజ్ మీదే. దాన్ని ఎర్లీ మార్నింగ్ లేపేశాను ఈరోజు నేను రెడీ చేయడానికని. సో తనకు ఆకలి వేస్తుంది, అప్పటికే పాలు తాగమంటే కూడా తాగలేదు, పాపం చాలా ఏడ్చింది స్టేజ్ పైనే. సో తర్వాత వాళ్ళ మేడంని రిక్వెస్ట్ చేసి, వేరే డ్యాన్స్ ఉండే యాక్చువల్గా, అయినా కూడా నేను రిక్వెస్ట్ చేసి కిందికి పిలిపించి కొంచెం ఏదో తినిపించి మళ్ళీ పైకి పంపించాను. బట్ చాలా ఏడ్చింది, పాపం అనిపించింది నాకైతే. చూడండి దాని అవస్థలు అసలు, వామ్మో. ఆ స్టిక్ పట్టుకొని అంతగా ఫ్లాగ్ని ఊపుతూ ఉండాలి కాన్స్టెంట్గా అంటే కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లం కదా. అయినా కూడా చాలా ఓపికతో భలే ఊపింది అబ్బా. సో ఇంకా సేపట్లో మళ్ళీ తనకి డ్యాన్స్ ఉంది, మళ్ళీ తనకి డ్రెస్ అంతా చేంజ్ చేయాలని ప్రిన్సిపల్ మ్యామ్ ఇన్ఫార్మ్ చేశారు. సో దానికోసం అని వెయిట్ చేస్తున్నాను నేను. ఇదొక్క సాంగ్ అయిపోయిన తర్వాత తనకి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని తీసుకొని రావాలన్నమాట. నెక్స్ట్ సాంగ్ తనదే ఉంది యాక్చువల్లీ, కాశ్మీరీ సాంగ్ అనమాట. తను కాశ్మీరీ సాంగ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఇప్పుడు చూపిస్తాను కదా, బాగా చేసింది అసలు. చూడండి ఏంటో అసలు ఆ రోజులే వేలు అప్పట్లో మనవి. అసలు జెండా వందనం వస్తుంది వస్తుంది అంటే ఏదో పెద్ద పండగలాగా ఫీల్ అయిపోయే వాళ్ళం. ఈ రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డేకి వాళ్ళు ఇచ్చే స్వీట్స్ మీదే ఉండేది మనకు మనసంతా. ఆ child memories, wow, childhood memories అయితే బెస్ట్ మెమొరీస్ యాక్చువల్లీ. ఇంకా తన డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ప్రోగ్రామ్ ఎండింగ్ వరకు ఉంచలేదు తనని, ఎందుకంటే తనకు అప్పుడే విపరీతమైన ఆకలి మీద ఉంది. సో ఈ డ్యాన్స్ అవగానే తీసుకెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను. ఇక్కడ తన మూమెంట్స్ ఏంటో తను పర్ఫెక్ట్గా ఇస్తుంది, టైమింగ్ని బట్టి పర్ఫెక్ట్గా ఇస్తుంది. పక్కన వాళ్ళని అసలు పట్టించుకున్నా పట్టించుకోదు. పక్కన ఎలాంటి భూకంపం వచ్చినా ఏమొచ్చినా నా స్టెప్స్ మాత్రం నేను చేసేయాలి అన్నట్టే ఉంటుంది అసలు. ఎవరిని చూడదు, పట్టించుకోదు. చేయడం నా స్టెప్స్ నేను చేయాలి అంతే అన్నట్టు చేస్తుంటుంది అనమాట. అక్కడున్న పేరెంట్స్ సంతోషం అయితే అసలు పీక్స్లో ఉంది. ఒక్కొక్క పేరెంట్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ గెటప్స్లో చూసి చాలా మురిసిపోయారు అసలు. చాలా చాలా ముద్దుగా అనిపించారు ఒక్కొక్కరు, నిజంగా చాలా క్యూట్గా ఉన్నారు. సో ఈ సాంగ్ అయిపోయిన తర్వాత మేము ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసి వెళ్ళిపోయాము. అప్పుడు లాస్ట్లో కొన్ని సాంగ్స్ ఉన్నాయి, ఇంకా సాంగ్స్ మిగిలే ఉన్నాయి, కొంచెం ప్రోగ్రామ్ ఉంది. అయినా కూడా ఇంకా తనకి ఆకలిస్తుంది అనేసి తీసుకెళ్ళాను. సో ఇదండి మన republic day వ్లాగ్. ఎలా ఉంది? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, comment, share and do subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. Thank you. Until then, bye bye.